Hey guys, welcome or welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గూడ అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్నే బెల్లం అన్నం అని కూడా అంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. మరి ఈ గూడ అన్నం ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అందులోకే 2 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. విజిల్స్ అయిపోయి ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని అన్నంని స్లైట్గా మ్యాష్ చేసుకోవాలి. అన్నం కొంచెం మ్యాష్ చేసిన తర్వాత అది తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బియ్యంకి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు వాటర్ పోసి బెల్లంని కరగనివ్వాలి. తెల్ల బెల్లం తీసుకున్న వాళ్ళు అరకప్పు వాటర్ తీసుకొని బెల్లంని బాగా మరగనివ్వాలి. అప్పుడు బెల్లం రంగు మారుతుంది. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి వడగట్టి తీసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి బెల్లం నీళ్ళని వడగట్టుకోవాలి. బెల్లం పాకం ఇలా మరుగుతున్నప్పుడు అందులోకి మనం ఉడకబెట్టుకున్న అన్నంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత అన్నంని స్మాష్ చేస్తూ పాకంలో బాగా ఉడకనివ్వాలి. అన్నం ఉడుకుతున్నప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. అప్పుడే అన్నం పాకంకి బాగా పడుతుంది. అన్నం ఉడికి దగ్గర పడుతున్నప్పుడు అరకప్పు నెయ్యిని తీసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఒక కప్పు బియ్యానికి అరకప్పు నెయ్యి సరిపోతుంది. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం నెయ్యి తీసుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలర్ మారేంత వరకు వేగనివ్వాలి.
డ్రై ఫ్రూట్స్ వేగి కలర్ మారిన తర్వాత గూడాన్నంలోకి తీసుకోవాలి. అంతేనండి, గుడిలో చేసే ప్రసాదంని మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని do like, share and subscribe.